హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel Vizag Varasulu. నేను పెట్టే వీడియోలన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను మంచి కథతో మీ ముందుకు వస్తున్నాను. స్టోరీ కాదు, ఇది జరిగిందను. ఇది కొంతమందికి ఉపయోగపడుతుంది కూడా. ఎలాగంటే పెళ్లి కాని అమ్మాయిలకి బాగా ఉపయోగపడుతుంది. నేను రుక్మిణి కళ్యాణం గురించి చెప్తానండి. ఈ రుక్మిణి కళ్యాణం విన్నా లేదా రుక్మిణి కళ్యాణం చేయించుకున్నా పెళ్లి కాని అమ్మాయిలకి పెళ్లి కుదురుతుందని అంటారండి. అన్నమే కాదు, చాలామంది చేయడం కూడా జరిగింది. ఇది శ్రీకృష్ణుని సమయం నాటి స్టోరీ. ఇది ఆ రోజుల్లో కుండిన నగరాన్ని రాజధానిగా చేసుకుని విదర్భ రాజ్యాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడండి. అతనికి ఆరుగురు పిల్లలు, ఐదుగురు మగపిల్లలు, ఒక్క ఆడపిల్ల అన్నమాట. ఆ ఆడపిల్ల పేరే రుక్మిణీదేవి. ఈ మగపిల్లలు ఐదుగురిలో పెద్ద కొడుకు పేరు రుక్మి అన్నమాట. శ్రీహరి గుణగణాలు విని విని పసితనం చిన్నతనం నుంచి కూడా శ్రీహరినే తన భర్తగా వరించింది రుక్మిణీదేవి. అయితే రుక్మిణీదేవి ఇప్పుడు యుక్త వయస్కురాలు అయింది. తండ్రి ఆమెకి వివాహం చేయాలని ఆలోచించడము, వెంటనే అన్నయ్యటువంటి రుక్మిణికి అన్నయ్యనటువంటి రుక్మి ఐదుగురిలో పెద్దవాడు. రుక్మి తన చెల్లెలి పెళ్ళిని తన స్నేహితుడైనటువంటి శిశుపాలునికి ఇచ్చి చేయాలని నిశ్చయించుకుంటాడు. తండ్రి వద్దన్నా సరే తండ్రితో వాదులాడి మరి తన మాటే అవునని అనిపించుకుంటాడనమాట. వివాహానికి ముహూర్తాలు కూడా పెట్టించేస్తాడు. అది తెలుసుకున్న రుక్మిణీదేవి వెంటనే కలవరపడుతుందన్నమాట. నాకు ఎవరో శిశుపాలునితోటి వివాహం ఏంటి, లాభం లేదు, నేనే ఒక అడుగు ముందుకు వేయాలని చెప్పి వాళ్ళ యొక్క దర్బార్లో పనిచేసేటువంటి అగ్నిజ్యోతుడు అనేటువంటి బ్రాహ్మణ్ణి పిలిచి, అయ్యా బ్రాహ్మణోత్తమ, నా మనసులో ఉన్న మాట నేను మీకు తెలియజేస్తున్నాను, మీరు ఒక్కసారి ద్వారకు వెళ్ళండి, నా ప్రేమ విషయం శ్రీహరికి చెప్పండి, నేను చిన్నప్పటి నుండి కూడా శ్రీహరి నా భర్త అని చెప్పి నిశ్చయించుకున్నాను, మనసులో స్మరించుకున్నాను, అందుకని చెప్పి సింహం లాంటి శ్రీకృష్ణుడికి దక్కవలసిన నేను నక్కలో ఎగరవేసుకుపోయేటువంటి శిశుపాలుని అధీనంలోకి వెళ్ళదలుచుకోలేదు. అయితే శ్రీహరితో వివాహం జరగాలి, లేదంటే మరణిస్తాను, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ శిశుపాలుతో వివాహం నాకు మాత్రం జరగడానికి వీల్లేదని చెప్పి శ్రీహరికి చెప్పండి అని చెప్పి చెప్తుంది. అంతేకాదు, నన్ను రాక్షస పద్ధతిలో వివాహం చేసుకోమని చెప్పండి. రాక్షస పద్ధతి అంటే అపహరించుకుని వెళ్ళి వివాహం చేసుకోవడం అనమాట. రాక్షస పద్ధతిలో వివాహం చేసుకోమని చెప్పండి. అది దానికి కూడా ఉపాయం నేనే చెప్తున్నాను సలహా. ఎలాగంటే, నాకు వివాహం కుదిరింది కదా, నన్ను కొండ మీద గల ఆలయానికి తీసుకెళ్తారు, అక్కడ ఆనవాయితీ ప్రకారం అక్కడే నాకు గౌరీ పూజ చేయించుతారు. ఆ గౌరీ పూజ చేయించిన తర్వాత తిరిగి వచ్చే సమయంలో నన్ను అపహరించి రాక్షస పద్ధతిలో వివాహం చేసుకోమని చెప్పండి.
నేను చెప్పానని చెప్పండి, లేకపోతే నేను చనిపోతాను, శ్రీహరిని వివాహం చేసుకోకపోతే చనిపోతానని కూడా చెప్పండి అని చెప్పి ఆ బ్రాహ్మడికి చెప్తుంది. ఆయన సరే కదా అని చెప్పి ద్వారక్కి ఆయన బయలుదేరుతాడు. బయలుదేరి వెళ్తాడు. శ్రీహరి వెంటనే ద్వారకలో అతని ఇంటికి వెళ్ళినప్పుడు అగ్నిజ్యోతుడిని సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టి అతిథి మర్యాదలన్నీ చేసి రండి ఏంటి ఇలా వచ్చారని చెప్పి అంటాడు. ఆయనకి తెలియదే ఉంది. అన్నీ విన్న శ్రీకృష్ణుడు అందంగా నవ్వుతూ, బ్రాహ్మణోత్తమ, మీరు చెప్పే బ్రాహ్మణ వాక్యాలు ఎప్పుడు కూడా నేను శిరసావహిస్తాను, ఆచరిస్తాను, ఎప్పుడూ ఎదురు చెప్పను, నాకెప్పుడు శిరోధార్యాలే బ్రాహ్మణ వాక్కులు, తప్పకుండా వస్తానని చెప్పి మీ రాకుమారికి చెప్పండి, రాక్షసి విధిలోనే వివాహం కూడా పాణిగ్రహణం చేసుకుంటాను అని చెప్పి చెప్పండి అంటాడు. అయితే అలాగే అని చెప్పి ఆయన వచ్చి రుక్మిణికి చెప్పడము, అలాగే అన్నంత పని చేశాడు శ్రీకృష్ణుడు. గౌరీ పూజకు వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తున్న రుక్మిణీదేవిని మగపిల్లవారు అంటే మగపిల్లవారు అందరూ మా అంతటి వాళ్ళు లేరు, మేము మగపిల్లవారు మగాళ్ళం గొప్పవాళ్ళం అనుకుంటూ విరవిగే సమయంలో వాళ్ళందరూ చూస్తూ ఉండగానే రథం మీద వస్తాడు శ్రీకృష్ణుడు. వచ్చి రథాన్ని ఆపి రుక్మిణీదేవి చెయ్యి పట్టుకొని ఆమె చెయ్యి ఇవ్వగానే ఆమెను రథం లోపలికి లాగుతాడు. లాక్కున్న తర్వాత రుక్మిణిని అలా లాక్కోవడం, గుర్రం కళ్ళాల వదలడం, సడలించడం, ఇవన్నీ వాయువేగంలో అయిపోతుంది. వాయువేగంలో ద్వారక వైపు వాళ్ళు దౌడు తీయడం అంతా కూడా రెప్పపాటు కాలంలో జరిగిపోతుంది అనమాట. ఇదంతా వీళ్ళు నిశ్చేష్టులైపోయి చూస్తూ వాళ్ళు కళ్ళు మూసిపోయే అంత సమయమే కదా రెప్పపాటు అంటే. అంతా నిశ్చేష్టులైపోయి తర్వాత అందరూ తేరుకుని రుక్మిణి కృష్ణుని తరుముకుంటూ వెళ్తారు. కృష్ణుడు ఒంటరిగానే వాళ్ళని అడ్డుకుంటూ అలాగే రథాన్ని కూడా డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. అయితే పెళ్లి కొడుకు అయినటువంటి శిశుపాలుడు మాత్రం రుక్మిణి అన్నగారు అయినటువంటి రుక్మిణి ఇద్దరు కలిసి అశేషమైన సైన్యంతో, అంటే అక్కడికి ఆల్రెడీ పెళ్లివారు కాబట్టి, పెళ్లివారు ఇల్లు కాబట్టి ఇక్కడ అదంతాను సైన్యం ఎలాగో ఉంటుంది. వాళ్ళందరినీ తీసుకుని శ్రీకృష్ణుని మీదకి దండయాత్రకి వెళ్ళి శ్రీకృష్ణుని అశేష సైన్యంతో చుట్టుముడతారనమాట. కృష్ణుడు ఒంటరిగా విదర్భకు వెళ్ళాడని తెలుసుకుని జరగబోయేది ముందే ఊహించినటువంటి బలరాముడు మాత్రం తన తమ్ముడికి అండగా సపోర్టుగా సైన్యం సమేతంగా బయలుదేరుతాడు. వెంటనే రుక్మిణి శిశుపాలుడు కలిసి శ్రీకృష్ణుని చుట్టుముట్టిన సమయానికి బలరాముడు అక్కడికి చేరేసుకుంటాడు.
బలరాముడు రణప్రవేశంలో కృష్ణుడు బలరాముడు కలిసి వాయువుకి తోడైనట్టుగా, అంటే ఒక నిప్పు అంటుకుందనుకోండి, ఆ నిప్పుకు వాయువు గాలి వేసిందనుకోండి, ఇంక విజృంభించేస్తుంది అనమాట తన ఇష్టానుసారం. ఒక దగ్గర ఉండవలసిన మంట, ఇప్పుడు ఏదైనా చెత్త పోగు కూడపెట్టి పొగ పెట్టారనుకోండి, మంట పెట్టినప్పుడు ఏమవుతుంది, గాలి వేస్తే ఆ మంట ఎక్కడెక్కడికో అలాగ వ్యాపించినట్టుగా వెళ్ళిపోతుంది. అలాగే ఇది కూడా అనమాట. ఇద్దరు అన్నదమ్ములు కలిసి విజృంభించేస్తారనమాట. విజృంభించేసి శత్రుసేనలందరినీ కూడా దహింపచేస్తారు. పరాభూతుడైనటువంటి శిశుపాలుడు పారిపోతాడు. వెంటనే రుక్మి మాత్రం ఎంతైనా దురాభిమానం కలిగినటువంటి వాడు కదా, ఎంతైనా రుక్మిణీదేవి అన్నే కదా, తెగించి మళ్ళీ కృష్ణుడి మీదకి వస్తాడు కృష్ణుడిని యుద్ధం చేయడానికి. కృష్ణుడు రుక్మిణిని అవలీలగా ఓడించేసి ఓడిస్తాడు. అప్పుడు వెంటనే యుద్ధానికి వచ్చిన రుక్మిణిని చూసి కృష్ణుడు చంపుదాం అనుకుంటాడు రుక్మిణిని. వెంటనే రుక్మిణీదేవి కొత్త పెళ్లి కూతురు కదా, వద్దు వద్దు మా అన్నని చంపకండి, ఎంతైనా వాడు నాకు అన్నయ్య, నా పెళ్ళి వాడి చావు ఒకేసారి జరగడం నేను భరించలేను, దయచేసి వాడిని చంపకండి అని వేడుకుంటుంది. ఆ మాటను మన్నిస్తాడు శ్రీకృష్ణుడు. సునిశ్చితమైనటువంటి శస్త్రంతో అంటే రుక్మి తలని గొరిగేస్తాడు, మీసాలు నేను గొరిగేసి వదిలిపెడతాడు. రుక్మిణితో కలిసి ద్వారకు చేరుకుంటాడు. జరిగింది విన్నటువంటి భీష్మకుడు అంటే రుక్మిణీదేవి తండ్రి జనార్దనుడికి క్షమాపణలు చెప్పి, జనార్దనుడు అంటే శ్రీకృష్ణుడు, శ్రీహరి అన్నీ ఆయన అవతారాలే కదా, క్షమాపణలు చెప్పుకుంటాడు. శ్రీహరి కాళ్ళు కడిగి కన్యాదానం ఫలితం పొందుతాడనమాట. పెద్దలందరి సమక్షాన జగన్నాథుడు ద్వారకలోనే రుక్మిణీదేవిని విద్యుక్తంగా వివాహమాడి తన దాంపత్య జీవితానికి శ్రీకారం చుడతాడనమాట. చూశారు కదా, ఇక్కడ వివాహం కూడా రాక్షస పద్ధతిలో ఎత్తుకుని వెళ్ళాడు, మానవ పద్ధతిలో శాస్త్రోక్తంగా వివాహం జరిపించుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. భగవంతుడు అవతారంగా ఎత్తి రాక్షసుల విధిలోని ఎత్తుకుని వెళ్ళి మానవ విధిలో వివాహం చేసుకుంటాడు. ఇది రుక్మిణీ కళ్యాణం అండి. ఇది విన్నా రుక్మిణీ కళ్యాణం జరిపించిన వివాహం కాని ఆడపిల్లలకి తప్పకుండా వివాహం జరుగుతుందండి. ప్రయత్నించండి. Thank you.